అండి, మరి ప్రస్తుతం ఏదైతే పొత్తుతో వస్తున్నారు రాష్ట్రంలో TDP, జనసేన, బీజేపీ కలిసి వస్తున్నాయి. ఇందులో భాగంగానే బీజేపీతో కలిసిన TDP కి ఓట్లు వేస్తే ముస్లిం మైనార్టీలు ఓట్లన్నీ పోతాయి, ఎంతోమంది అన్యాయం జరుగుతుందని చెప్పి ఇలాంటి ప్రచారం అయితే చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. మరి ఏం సమాధానం చెప్తారు?
రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం అండి. నా పేరు దాసరి ఉదయశ్రీ యాదవ్. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్క ముస్లిం మైనారిటీలు, ప్రతి ఒక్క ఓటు హక్కుదారులు కూడా ఎప్పుడా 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 ఈ జగన్మోహన్ రెడ్డి దించేసి తెలుగుదేశం పార్టీని, బీజేపీ పార్టీని, జనసేన పార్టీలు అధికారంలోకి తెద్దామని ఎదురు చూస్తూ ఉన్న సందర్భాలు, ఎదురు చూస్తూ ఉన్న పరిస్థితి. మొన్న ప్రజాగళం అనే ఒక కార్యక్రమం చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గుండెలో రైళ్లు పరిగెడతా ఉన్నాయి. వైసీపీ పార్టీ ప్రతి ఒక్క గుండెలు ఆగిపోయే పరిస్థితి, మతి భ్రమించి ఏం వాగుతున్నారో తెలియని పరిస్థితి. ఈరోజు ముస్లిం మైనార్టీ వాళ్ళని టార్గెట్ చేసిన పరిస్థితి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని. ముస్లిమ్స్ అనేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా, ఏ ఆడబిడ్డ కూడా బయటకు వచ్చి మాట్లాడలేని పరిస్థితి. ముస్లిమ్స్ అంటే చాలా గౌరవంగా ఉండేవాళ్ళు. అలాంటి వాళ్ళు ఈరోజు ఈ వైసీపీ కుక్కలు ఏవైతే బౌ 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 అని మొరుగుతా ఉన్నాయో ముస్లిం మైనార్టీ వాళ్ళు ఓటేయరని దానికి స్వచ్ఛందంగా వారై వారు వాళ్ళ ఫోన్లో వీడియో తీసుకొని సోషల్ మీడియాలో విడుదల చేసినటువంటి పరిస్థితి. తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగులో అధికారంలో ఉన్నప్పుడు బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్న తర్వాత అదే ముస్లింలకి ప్రతి ఒక్కరికి కూడా అజ ముస్లిం మైనార్టీలు ప్రతి ఒక్కరు కూడా పెళ్లి కానుకలు ఇచ్చిన సందర్భం తెలుగుదేశం పార్టీది. ప్రతి ఒక్క ముస్లిం కుటుంబానికి రంజాన్ తోఫా అందించిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఎంతోమంది ఆడబిడ్డల పెళ్లిళ్ళు కాదుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీది. ఎంతోమంది ముస్లిం మైనార్టీలు చనిపోతే మట్టి ఖర్చులకు డబ్బులు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీది. ముస్లిం అందరు కూడా తీర్థయాత్రలకు వెళ్తే వాళ్ళ సొంత ఖర్చుని భరాయించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాంటి పార్టీని అల్లా చదివే ప్రతి ఒక్క ముస్లింలో ఉన్నటువంటి ఆ మసీదు సోదరులందరికీ కూడా జీతాలు ఇచ్చిన పార్టీ, ఏకైక పార్టీ, జీతాలు విడుదల చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాంటి పార్టీని ఈరోజు మా తెలుగుదేశం పార్టీని పిచ్చి పిచ్చి కూతలు కోస్తా ఉన్నారు. ఈరోజు బీజేపీతో పొత్తు పెట్టుకుంటేనేమి, జనసేనతో పొత్తు పెట్టుకుంటేనేమి, తెలుగుదేశం పార్టీ అంటే మీకు ఎందుకంత భయం, ఎందుకంత వణుకు, ఎందుకంత దడ అని అడుగుతా ఉన్నా ఈ వైసీపీ కుక్కలందరినీ కూడా. ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి కొంప గజగజలు ఆడిపోయి వణికిపోయి ఏం చేయాలో తెలియక ఒక సునామీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో వచ్చేటటువంటి అత్యధిక మెజార్టీ తెలుగుదేశం పార్టీకి వచ్చే మెజార్టీని చూసి సునామీలో కొట్టుకుపోయిందన్న భయంతో ఎక్కడికి వెళ్ళాలో తెలియక మతి భ్రమించిపోయి పిచ్చి కూతలు కారు కూతలు కోస్తా ఉన్నారు. ముస్లిం సోదరులు అందరూ కూడా ఈరోజు ఏకమై మమేకమై Chandrababu నాయుడు గారికి అండగా ఉన్నారు. ప్రతి ఒక్క ఓటు హక్కుదారుడు ముస్లిమ్స్ ఏ ఓటు కూడా పోకుండా ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎలక్షన్ ఎప్పుడా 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 ఎదురు చూసే పరిస్థితి. నువ్వు జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నాను, సిగ్గు శరం ఉంటే నిజంగా వైసీపీ పార్టీ ప్రతి ఒక్క నాయకుణ్ణి అడుగుతా ఉన్నాను, ఈరోజు ముస్లింలకి ఏమి న్యాయం చేశారు? ముస్లింలకి తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన అని ఎందుకు తీసేశారు? పెళ్లి కానుక ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారు? రంజాన్ తోఫా ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారు?
అజ్మీర్ వెళ్ళడానికి సొంత ఖర్చులు ఎందుకు భరాయించలేకపోతా ఉన్నారు? తెలుగుదేశం పార్టీ పెట్టింది, అంతకన్నా మీరు ఎక్కువ చేయాలిగా. ఎంతో నిధులు కేటాయించి వాళ్ళకంటూ స్పెషల్గా వాళ్ళ నిధుల్లో వాళ్ళకి మంచి బాటలు నడిపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఏ నిధులు ముస్లింలకు కేటాయించారని అడుగుతా ఉన్నాను. సిగ్గనిపించట్లేదా జగన్మోహన్ రెడ్డి? ముస్లిం ముఖ్యంగా ముస్లిమ్స్ని మైనార్టీలను మోసం చేసిన పార్టీయే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలతో పాటు ముఖ్యంగా మైనార్టీలు కూడా నెత్తి నోరు కొట్టుకున్న పరిస్థితి. తెలుగుదేశం పార్టీ ఐదు సంవత్సరాల హయాంలో రంజాన్ అంటే తెలుగుదేశం పార్టీ కుటుంబాలు అందరూ కూడా కలిసి చేసుకునే పార్టీ పండగలా ఉండేది. వాళ్ళ ఇంట్లో పండగ వాతావరణాన్ని నెలకొల్పిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి కూడా ఈ ఐదు నాలుగు సంవత్సరాలు కూడా ఏ రంజాన్ వచ్చినా సరే రంజాన్ తోఫా ఇప్పటి కూడా ప్రతిపక్ష నేతలు అందిస్తే ప్రతి ఇంట్లో పండగ వాతావరణం నెలకొల్పిన పార్టీ ప్రతిపక్ష నేతలుగా తెలుగుదేశం పార్టీదే. ఒక ఆడపడుచుగా చాలా గౌరవంగా చెప్పగలను నేను. మీరు ముఖ్యమంత్రులు అయ్యుండి, ఎమ్మెల్యేలు అయ్యుండి, మినిస్టర్లు అయ్యుండి ఏం పీకుతా ఉన్నారు అబ్బా మీరు ఈరోజు? ఏ కుటుంబానికైనా రంజాన్ తోఫా అందించారా? ఏ కుటుంబంలోనైనా ఈ నాలుగు సంవత్సరాల్లో పండగ వాతావరణం నెలకొల్పారా? కనీసం వాళ్ళై వాళ్ళు కొనుక్కోవడానికి కూడా రేట్లన్నీ పెంచేసి అత్యధికమైన రేట్లు పెరిగిపోయి ఏ పండగ ఒక ముస్లిమ్సే కాదు, సంక్రాంతి కానివ్వండి, క్రిస్మసే కానివ్వండి, ఏ పండగ కూడా చేసుకోలేని పరిస్థితి ఈరోజు అగోగతి పాలైపోయాయి ప్రతి కుటుంబాలు కూడా. రాష్ట్రంలో పండగ అనేది మరి మర్చిపోయేలా చేసిన దౌర్భాగ్యమైన ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అమ్మ పెట్టా పెట్టదంట, అడుక్క తిన్నా తిన్నివ్వదంట. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ముస్లింలకు మేలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, ముస్లింలను ఆదుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ, ముస్లింలకు అండగా ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ముస్లింలను ఎంతో గౌరవంగా ఉన్నతమైన పదవులు ఇచ్చి ఉన్నతమైన శిఖరాలకు అందించి Chandrababu నాయుడు గారిని నెత్తిన పెట్టుకుని గుండెల్లో పెట్టుకున్న నాయకుడు తెలుగుదేశం పార్టీ Chandrababu నాయుడు గారిది. ఈరోజు ముస్లింలని, బీసీలని, ఎస్సీలని, ఎస్టీని అనగతొక్కేసి ఈరోజు మొత్తం రెడ్లకు ప్రాధాన్యత ఇచ్చిన పార్టీ తెలుగుదేశం సారీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం. నిన్నగాక మొన్న విడుదల చేశాడు ఎమ్మెల్యే సీట్లు. ప్రతి ఒక్కరు కూడా రెడ్లు తప్ప ఎవరైనా ఉన్నారని అడుగుతా ఉన్నా. ఏ మొహం పెట్టుకుని ఓటు అడుగుతారు ఈరోజు ముస్లిమ్స్ని మీరు? ఏ ముస్లింలకు ఎంతమందికి మీరు సీట్లు కేటాయించారు, ఎంతమందికి సీట్లు ఇచ్చారని అడుగుతా ఉన్నాను. ఎవడు చూడు ఎక్కడ చూసినా రెడ్లే. ఈరోజు రెడ్ల రాజ్యం అయిపోయింది, రెడ్ల ప్రభుత్వం అయిపోయింది, రెడ్ల ప్రజాస్వామ్యం అయిపోయింది. కాబట్టి రానున్న రోజుల్లో సుపరిపాలన కోసం, మంచి ఉన్నతమైన అభివృద్ధి జరగడం కోసం రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి ఒక్క సామాన్య మధ్యతరగతి కుటుంబం ఆనందంగా సంతోషంగా బతకగలదని, ముఖ్యంగా ముస్లిం అక్క చెల్లెమ్మల మీద ఎంతో మంది మీద దాడులు జరిగాయి. ఒక కుటుంబం మొత్తం కూడా ట్రైన్ కింద పడి ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి.
ఎక్కడైనా ఉందని అడుగుతా ఉన్నా. ఇంకా ఏ మొహం పెట్టుకొని ముస్లింలను రోడ్డు మీద తేవడానికి చూస్తా ఉన్నారు ఈ వైసీపీ ప్రభుత్వం? ముస్లింలను ఎందుకు టార్గెట్ చేస్తా ఉన్నారని అడుగుతా ఉన్నా. ముస్లిం మహిళలు ఏ రోజు కూడా బయటికి రాని పరిస్థితి. మీరు ఏదైతే ముస్లింలు ఈ రోజు బీజేపీతో పొట్టు పెట్టుకుని తెలుగుదేశం పార్టీ రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ముస్లింలు తొక్కేస్తారని ఏదైతే చెప్తా ఉన్నారో, ఒక ముస్లిం మహిళల అక్క చెల్లెమ్మలు అందరూ కూడా ఈరోజు రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి, వీడియోలు పోస్ట్ చేసిన పరిస్థితి, వాళ్ళని రోడ్డు మీదకి తీసుకొచ్చారు ఈరోజు. అయినా ఎక్కడా కూడా వాళ్ళు రానున్న రోజుల్లో ఆ బిడ్డల భవిష్యత్తు కోసం, ఆడబిడ్డల రక్షణ కోసం, ముఖ్యంగా ముస్లిం మైనార్టీలు స్వేచ్ఛగా ఆనందంగా సంతోషంగా బతకడం కోసమే వాళ్ళు ఈరోజు బయటకు వచ్చారు. రానున్న రోజుల్లో ఓటు రూపంలో గట్టి బుద్ధి చెప్తారు ముస్లింసేనని ఈ వైసీపీ ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాను, హెచ్చరిస్తా ఉన్నాను.